ఫ్లాట్లో ఒక అమ్మాయిని తీసుకురావడము, నైని నాకు కాల్ చేయడము.
అసలు ఎందుకు వచ్చినా చెప్పి ఇప్పుడు నేను ఎవరు రమ్మన్నారు?
నువ్వు సంసారం అంతా యూట్యూబ్లో పెట్టాక అందరు వినిపిస్తారని నువ్వు డోర్ పెడుతున్నావు ఏంట్రా, నాకు అర్థం కాదు.
నేను ఇంకా చూపించినందుకు నన్ను మెడబట్టుకుని బయటకు కూడా దొబ్బిండు. ఆ వీడియో మొత్తం చూడు.
అసలు ఏమి ఎందుకు చెప్పింది అన్న ఒక మాట చెప్పు నాకు.
ఎందుకు చెప్పు చెప్పు.
నువ్వు ఫస్ట్ లేచినాడు బయటికి ఉన్నాడు. నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో పరిచయం అన్న పిల్ల తెలియదు అన్న.
నార్మల్ ఇన్స్టాగ్రామ్ అమ్మాయి డైరెక్ట్ ఎట్లా కలుస్తావు బ్రో?
తీసుకో వీడియో పిల్లకు మంచి లైఫ్ ఇద్దామని అనుకున్నాను. నేను మాట్లాడన్నా కానీ చెప్పలేకపోయినా మీకు.
చెయ్యి, అన్ని చెయ్యి, సారీలు చెప్పు, నేను పిచ్చిదాన్ని. Hello guys, welcome back to our YouTube channel Mr smart Sonu. So మీరు అందరూ ఆల్రెడీ పాత వీడియో చూసిరు. నేను గత 2 వీడియోల నుండి నేను కనిపించకపోవడం ఎందుకు అంటే నాకు కొన్ని లోన్స్ ప్లస్ నా వీసా పని మీద నేను బయట తిరుగుతూ, అంటే మా ఇంటి దగ్గర ఇట్లా కొంచెం మీకు ఎట్లా చెప్పాలి, కొంచెం ఇట్లా ప్రాబ్లమ్స్ ఉండే. సో దాంతో ఇంకా వీడియోస్ చేయలేకపోయినా, సో ఇంకా హైదరాబాద్కి రాలేకపోయినా. నేను హైదరాబాద్కి రావట్లేదని సోను ఫ్లాట్లో ఒక అమ్మాయిని తీసుకురావడము, నైని నాకు కాల్ చేయడము, అది ఎందుకో నాకు నచ్చలేదు. ఎందుకంటే నన్ను ఒక మాట అన్నాడు, నేను జర్మనీకి వెళ్తే నువ్వు అక్కడ ఎవరినైనా చూస్తే నా లైఫ్ ఏమవుతుంది అని మాట్లాడిండు. సో అదే ఇప్పుడు ఒకసారి మనము నేనైతే ఇప్పుడే నైట్ అయింది, నైట్ ఒక 7-8 అవుతుంది. సో నేనైతే ఇప్పుడు ఫ్లాట్కి అయితే వచ్చిన. సో నేను శ్రీయన్న కూడా కాల్ చేసిన రమ్మని, అండ్ ఆ రోజు ప్రూఫ్ 9 ఉండే కాబట్టి 9 కూడా రమ్మన్నా. సో ఇప్పుడు చూద్దాము వాడు ఏం రియాక్ట్ అవుతాడు, ఎట్లా రియాక్ట్ అవుతాడు, అసలు ఎందుకు వాడు అట్లా చేయాల్సి వచ్చింది, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు నేను లేనప్పుడు ఇట్లాంటివి చెయ్యడము, నాకేం అర్థం కావట్లేదు. సో విన్నారు కదా, చాలా గోలగోల ఉంది.
ఉండుగా లోపల
మరి ఆడితో మాట్లాడడానికే కదా నేను మీ అందరినీ పిలిచింది.
నువ్వు కెమెరా ఎందుకు పెట్టినావు, ఎందుకు రమ్మన్నావు?
అవును, లాస్ట్ వీడియో అమ్మాయి ఉంది, ఏందో ఎవరో అమ్మాయి ఉండే లాస్ట్.
ఏమైంది? అవునా?
నైన్ చెప్పింది, కాల్ చేసింది మా ఛానల్లోనే.
ఎవరి ఛానల్లా
నేను కూడా షాక్ అసలు, నేను వీళ్ళు ప్రాంక్ కాల్ చేస్తురేమో అనుకున్నా.
చూడలే వీడియో. నేను 2 డేస్ నుంచి కొంచెం లేకుండే.
ఎవరో అమ్మాయి కాల్ ఉన్నది, ఏందో ఏమో ఏం కథలు పడుతుండో నాకు అర్థం కావట్లేదు.
ఎవరి అమ్మాయి?
ఇగో
ఈ అమ్మాయి కాదండి.
అదే కదా.
ఏ సోను,
అరే సోను,
సోను, ఏంద్రా ఇది?
నువ్వు ఎప్పుడు వచ్చినావే?
ఇప్పుడే వచ్చిన నేను చేసే కథలన్నీ చూసి.
ఏంద్రా ఇది?
ఎవరు రమ్మన్నారు? ఎవరు పిలిచారు అసలుకి?
ఇది ఏందన్నాడు చెప్పు ఫస్ట్.
ఫస్ట్ అదేందో చెప్పవా ప్లీజ్. ఆ కాళ్ళు ఎవరిది, ఏ అమ్మాయి ఉంది?
ఏంది ఇది?
మా ఫ్రెండ్ అన్నా,
ఓహో, అంటే మేము పిచ్చోళ్ళం, అమ్మాయి కాల్కి అబ్బాయి కాల్కి తేడా తెలియకుండా ఉంటున్నాం ఇన్ని రోజుల నుండి.
మా ఫ్రెండ్ అన్న అది.
చెప్పు ఫస్ట్.
అందరు వినిపిస్తున్నా బయట. అసలు ఎందుకు వచ్చినా చెప్పి ఇప్పుడు నేను ఎవరు రమ్మన్నారు?
నువ్వు సంసారం అంతా యూట్యూబ్లో పెట్టాక అందరు వినిపిస్తారని నువ్వు డోర్ పెడుతున్నావు ఏంట్రా, నాకు అర్థం కాదు.
అసలు ఎందుకు వచ్చినా నువ్వు? ఎవరు రమ్మన్నా నేను?
ఏంద్రా
ఎవర్రా అమ్మాయి, ఎవర్రా
అమ్మాయి కాదు, నీకు ఎవరు చెప్పిన అమ్మాయిని? నువ్వు చెప్పినావా?
చెప్పింది ఆ రోజు కాల్ మాట్లాడలేదారా?
ఆ రోజు కాల్లో వీడియో కాల్ మాట్లాడిండు కదా,
ఎందుకు చెప్తావు నువ్వు?
ఎందుకు చెప్తాను?
వీడియో కాల్ కదా చూపించిన నేను.
ఏంది కరా, ఎందుకు ఒప్పుకోం అసలు?
ఎందుకంత భయం అవుతుంది?
ఫ్రెండ్ కాడన్నా,
అయితే
ఫ్రెండ్ గాడు అంట.
సరే, ఫ్రెండ్ గారు ముఖం చూపి వీళ్ళకి.
ముఖం చూపించలేను అన్న నేను.
ఎందుకు
అసలు ఆ రూమ్లకే రానియలే.
ఇవే నా డోర్ కూడా ఓపెన్ చేయనిస్తలే.
సోను ఇంత?
అన్న అసలు ఈ పిల్ల ఒకటి చెప్తానా, ఈమె ఎందుకు చెప్తున్నా అవన్నీ? మీకు ఏం అవసరం రిలేషన్ లేకానికే?
ఏయ్ అమ్మాయి
ఏ ఈ కథలు వద్దు సోను, నేను లేనప్పుడు ఏం కథలు పడుతున్నావురా నువ్వు?
చెప్పు, ఏం చెప్పు ఫస్ట్ నాకు.
అసలు నీకు ఎవరు చెప్పారు రమ్మని?
ఏ ఎర్రిపుగ్గాడువా? ఆ రోజు కాల్లో నేను ఉన్నా
నువ్వు కూడా కాల్లో
ఆ వీడియో పెట్టింది డైరెక్ట్.
కదరా, కాల్లో నేను ఉన్నా అన్నా.
నేను నీకు చెప్పినా కదా వీడియో పెట్టకని చెప్పి,
వీడియో
నేను శ్రీప్రభ పర్మిషన్ తీసుకొని పెట్టిన. ఇప్పుడు ఏంది,
ఎందుకని నువ్వు కూడా సపోర్ట్ చేస్తావు అన్న అట్లనే?
ఏం చేయనీకి సపోర్ట్ చేయాలి? ఇంకో అమ్మాయి గురుగుతుంటే
అసలు అమ్మాయిని ఎవరు చెప్పిరా నీకు ఫస్ట్ ఏదని చెప్పు.
అమ్మాయి అమ్మాయి తెలుసు నాకు ఆల్రెడీ, చెప్పు.
అమ్మాయి అన్న
అవును, ఎందుకు వచ్చింది?
వీడియోలు జనికే పిలిచిన అన్న, వీడియోలు జనికే పిలిచిన.
అమ్మాయి అని వీడియోలు చేయడానికా?
అవును,
ఏం వీడియోలు చేయడానికి? ఎవరు పర్మిషన్ తీసుకొని నువ్వు ఫ్లాట్కి తీసుకొచ్చినావు?
ఎన్ని రోజులు ఈడ?
సాయి గాడికి చెప్పినావా, సనకు చెప్పినావా, నాకు చెప్పినావా, లేదంటే శ్రీ అన్నకు చెప్పినావా?
ఎన్ని రోజులు సైడ్ ఆ పిల్ల?
శ్రీ అన్న వాళ్ళు బిజీగా ఉన్నారు, సాయి గారు లేకుండే.
నాకు తెలియదు, నాకు తెలియదు.
నేను ఇంకా చూపించినందుకు నన్ను మెడబట్టుకొని బయటకు కూడా దొబ్బిండు. ఆ వీడియో మొత్తం చూడు.
బరాబర్ నువ్వు ఇప్పుడు కూడా ఏం చేస్తావు?
ఏయ్
ఎందుకు
ఏ నువ్వు ఊకే చేయలేకపోతే అర్థమవుతుందా?
కథలు పడుతున్నావా ఏంట్రా?
ఏ
అమ్మాయిని ఫ్లాట్కి తీసుకొచ్చి ఏం కథలు పడుతున్నావా?
అదే అన్న ప్లీజ్ అన్న, నేనేం తప్పు చేయలేను అన్న నిజంగా.
ఎన్నిసార్లు రా నీకు సిగ్గనిపించట్లే? ప్రతిసారి ఏదో చేసుకుంటావు, నెగిటివ్ అవుతున్నావు, నీకు తెలియట్లేదా? కబడ్డీ తిడుతున్నారు నిన్ను.
అరే ఎందుకు లేపుతున్నావు చెయ్యి? నీకు చెప్పినా నేను
ఏ కాదా చెప్పు,
అసలు మేము ఎందుకు చెప్పింది ఒక మాట చెప్పు నాకు.
ఎందుకు చెప్పు చెప్పు.
నువ్వు ఫస్ట్ లేచినాడు బయటికి ఉన్నాడు.
ఫస్ట్ బయటికి నడువు. ఆగానే ఎందుకు ఎత్తాను నేను అసలు? ఏమవసరమా చెప్పనికే?
కింద కూర్చో, కింద కూర్చో, పైన కూడా వస్తుంది, కింద కూర్చో.
నా రిలేషన్ రానికి ఏమవసరం చెప్పు.
చెప్పు చెప్పు,
చెప్పన్నా, మీరందరూ నన్ను కొడుతున్నా, కొట్టాను అన్న, కొట్టాను, ఎంత కొడతారో కొట్టండి,
ఏం చేయాలి చెప్పు. కొట్టకపోతే ఆ పిల్ల ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పింది, పోతారా జర్మనీ పోతారా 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 అని. ఇప్పటికి నన్ను తీసుకొచ్చినావు, 3 సార్లు కూర్చోబెట్టినావు, 3 సార్లు నచ్చ చెప్పినావు. ఫస్ట్ ఒకసారి పోతా అంటావు, ఒకసారి పోకంటావు, ఏదో ఒకటి చెప్పు, క్లారిటీగా చెప్పు. మిమ్మల్ని ఇంకోటి అమ్మని పట్టుకొచ్చినావు, నీతో బాధ ఏం చెప్పు ఈ పిల్లకి.
నాకు బాధ ఏం లేదన్న. ఇగో ఇప్పుడు నిజం చెప్తున్నా అన్న.
ఇంకా చెప్పు. లవ్ ఉండేటోళ్ళు ఉండలేరా? నువ్వు కొత్తవా?
ఉంటారన్నా,
మరి నీకేమైంది? మేము లేమా?
ఉన్నారు.
మరి నీకేమైంది చెప్పు అంతగానో.
అసలు ఏంద్రా నాకు ఇది ప్రతిసారి అమ్మాయిల మ్యాటర్లల్లా ఏంద్రా?
అసలు నీకు ఎవరేం చెప్పారు చెప్పు, నాకు అర్థమవుతుంది.
ఎవరేం చెప్పిర్రేంద్రా?
ఏ ఏంద్ర బే, ఏంద్రా ఆ పిల్ల వీడియో కాల్ లేదా?
ఆ రోజు కాల్లో నేను ఉన్నా కదరా, ఆ రోజు కాల్లో కూడా నేను ఉన్నా కదరా,
ఏంది అంతేంది ఈ చెత్త తీసుకొచ్చి ఇంకా యూట్యూబ్లో పెట్టిరు, చేసాం పుస్తక పనులు అని చెప్పి ఏంద్రా ఇదంతా?
ఏమనుకుంటున్నావు ఫస్ట్ నువ్వు? పెళ్ళి నాకు వద్దు, నేను ఏమి గురించి
మాట్లాడినా వీడియో కాల్ను
మాట్లాడి
ఉన్నా నా వీడియో కాల్లో.
ఫోన్లో కూడా ఉంది కదే, అబద్ధాలు ఆడుతున్నావు ఎందుకు?
ఫస్ట్ నార్మల్ కాల్ చేసి.
అన్న
సరే ఫోన్ తెచ్చుకుని ఇచ్చిపెట్టరు, అబద్ధం ఎందుకు ఆడుతున్నావు?
మా పిల్లని రీల్స్ చేయడానికి తెచ్చుకున్నా అన్న.
నేను మీదకే రీల్స్ ఎందుకు తెచ్చుకున్నా?
రీల్స్
ఓరా అమ్మాయి
తెలిసిన పిల్ల అన్న.
ఫ్లాట్ దాకా ఎందుకు వచ్చింది రీల్స్ నీకు? చెప్పురా.
సరే నేను ఇంకోసారి తెచ్చుకోను.
ఏ ఇంకోసారి అసలు రానికి అసలు అమ్మాయికి సెన్స్ ఉందా కొంచెం ముందు? ఫస్ట్ ఒక అమ్మాయి నామె డైరెక్ట్ ఫ్లాట్కి రానికి చెప్పురా, ఏం చేద్దాం అనుకుంటారు అసలు మీరు? చెప్పు సోను, ప్రేమతో మాట్లాడతా చెప్పురా, ఏం చేద్దాం అనుకుంటారు చెప్పు.
నేను ఏం చేద్దాం అనుకుంటారన్నా?
సరే నీ ఇష్టం, నీ పాయింట్ ఇప్పుడు నీ మా పాట మా తప్పు, నీ పాయింట్ పడుతా చెప్పు, ఏం చేద్దాం అనుకుంటున్నా బంగారం?
సరే నేను యూట్యూబ్ ఆ పిల్లతో యూట్యూబ్ చేద్దాం అనుకుంటున్నాను. జిన్ను వెళ్ళిపోతుంది కదా, ఆ పిల్లతోనే యూట్యూబ్ చేద్దాం అనుకుంటున్నాను.
జున్ను పోతే
ఎవరిని అడిగినావు?
యూట్యూబ్ అంటే యూట్యూబ్ వీడియోలు అంటే ఒక అమ్మాయి కావాలా?
ఆహా, నార్మల్గా అమ్మాయితో చేద్దాం అనుకుంటున్నా అన్న.
ఎందుకు అమ్మాయితో నీ దమ్ము లేదా?
ఉంది.
ఫన్ చేస్తావు కదా నువ్వు, జనరేట్ చేస్తావు కదా. ఒక నువ్వు నేను కూడా ప్రాంక్ కాల్స్ కొట్టినాం కదా,
అవును,
బాయ్స్ కన్నా తిరుగుతాం కదా మనం కూడా, బయట పోయి వీడియోలు కొట్టినాం కదా అప్పుడు కూడా, మేము కొట్టినాం కదా మీ వీడియోస్, బాయ్స్ బాయ్సే కొట్టినాం కదా, అమ్మాయిలు ఏం రాలే కదా అప్పుడు. మరి ఇప్పుడు కొత్త ఎందుకు నీకు అమ్మాయి ఉంటేనే అవుతుందా, లేకపోతే వీడియోలు చేయవా? అంటే ఫిక్స్ అయిపోయాను అమ్మాయితో మీరు చేస్తే వ్యూస్ వస్తాయి అమ్మాయి నీకు అని చెప్పేసి.
అమ్మాయితో చేద్దాం,
మిమ్మల్ని మీరు ఏం కోల్పోతుంది మీకు తెలుస్తుందా? పక్కన అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి మీద ఒక ప్రాంక్ చేసినామా, కంటిన్యూ నడిపించినామా, ముందుకు పోతుందో రోజు రోజుకి చాలు.
ఆ? ఆ మైండ్కి జర పని పెడితే అవుతుంది పని. ఆ మైండే డెడ్ అయిపోయింది నీ దగ్గర. పొద్దునేసి ఏదో ఒక పని కొట్టి పడేసాం చాలు, ఇంక అయిపోయింది ఈ రోజుకి వీడియో. అసలు అమ్మాయి ఎవరు, మంచిదా చెడ్డదా, ఎవరు అసలు అమ్మాయి, ఏమో ఎన్నికి వచ్చిందా ముందు ఆలోచించాలి.
కనీసం నాకు కూడా చెప్పలేవు ఎందుకురా?
చెప్పురా కదా అసలు, నీకు తెలుసు కనీసం అమ్మాయి ఏంది కథ అని తెలుసా చెప్పు.
నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో పరిచయం అన్న పిల్ల తెలియదు అన్న.
నార్మల్ ఇన్స్టాగ్రామ్ అమ్మాయి డైరెక్ట్ ఎట్లా కలుస్తావు బ్రో కదా? నార్మల్ ఇన్స్టాగ్రామ్ అమ్మాయి ఇప్పుడు మన షాప్లో కలిసినావు, ట్రాడిషనల్ కలిసినావు, ఫ్యాషన్లో కలిసినావు, కలలు రేపు ఫ్లాట్లో కలిసినావు. ఇప్పుడు నేను అనుకుంటా ఆ పిల్లతో ఏమో తప్పు చేసినా ఏమో అనుకుంటాను నేను. నేను అనుకోవడం తప్పు ఉందా?
నేనేం తప్పు చేయలే అన్న.
నువ్వు చేయలేదురా, నేను అనుకోవడం తప్పు ఉందా?
లేదు,
ఎందుకు లేదు?
నేనైతే ఏం తప్పు చేయలే అన్న పిల్లతో.
ఎందుకు నమ్ముతావు బ్రో? నేను ఎందుకు నమ్మాలి అసలు? నేను ఎందుకు నమ్మాలి తప్పు చేయలే అంటే చెప్పు.
చూడు మొత్తం నువ్వే పెట్టు.
రే
అరే నీకు ఆ పిల్లతో మాట్లాడ రైటే లేదు తెలుసా?
ఆ పిల్ల చెప్పింది.
అసలు ఎందుకు వచ్చినావు పో ఫస్ట్
ఎందుకు రావద్దురా,
పో.
ఎందుకు రావద్దు
ఏ టాపిక్ డైవర్ట్ చేయకు నువ్వు.
నేను ఆ పిల్లతో వీడియోలు చేసుకుంటా పో.
ఎందుకు చేసుకుంటావు వీడియోలు?
అంటే నేను పిచ్చిదాన్నా, నేను
చేస్తా అన్న, మీకు చెప్పే చేస్తా అన్న.
ఎవరు ఎందుకు
పిచ్చిదాన్నా, నేను పిచ్చిదాన్నా?
నార్మల్గా మీకు చెప్పే చేస్తా వీడియోలు. జిన్ను పోతుంది.
మరి ఇన్ని రోజులు మరి నాతో ఎందుకు చేసినావు? మరి వేరే పిల్లని తీసుకొచ్చి చేసుకోవాల్సింది.
చెప్పొచ్చు కదా అమ్మాయికి, రే జిన్నుకే చెప్పొచ్చు.
మరి
జిన్ను అట్లా కాదు, నాకు ఫ్రెండ్ ఉంది, అమ్మాయితో స్ట్రీమ్ తీసుకొద్దాం, మనకు దీనికి దానికి పనికి వస్తుంది, ఒక అమ్మాయికి లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పి తీసుకురావచ్చు కదా నువ్వే. నాకే చెప్పొచ్చు కదా అట్లా డైరెక్ట్. ఒక అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉందన్న వీడియోస్ మీద టీమే జాయిన్ అవుతుంటుందన్న, వీడియోలు చేద్దాం మన అమ్మాయితోని, కన్యా ఇంజనీర్ చేద్దాం, ఫ్యామిలీ చూసుకుందాం అని చెప్పొచ్చు కదా డైరెక్ట్ నువ్వు చెప్పొచ్చు కదా, ఒక ఆప్షన్
అట్లా చెప్తే నేను కూడా యాక్సెప్ట్ చేస్తా కదా. ఇట్లా దొంగచాటు నా ఫ్లాట్కి తీసుకె
ఒక అమ్మాయి సాయంత్రం ఒక అమ్మాయి వచ్చింది, ఆ లైఫ్ ఇద్దాం అనుకోరు, ఇచ్చి చేసుకుంటారు కదా ఒకటి మంచి ఇచ్చాడు. మరి నువ్వు చెప్పేది ఉండే అమ్మాయికి లైఫ్ ఇద్దామని ఒక సాకు, ఏదో ఒక సాకు చెప్పొచ్చు రీజన్. కదా అది నిజమో పక్కన పెడితే ఒక రీజన్ చెప్పొచ్చు కదా నువ్వు.
మాట్లాడు.
ఏం మాట్లాడలే, మొత్తం చేసిర్రు కాకుండా.
ఎవరు చేసిర్రా, ఏం చేసిర్రా?
రే వాళ్ళ మీద అసలు అరవై రైట్ అరిచే రైట్ నీకు లేదు.
సరే అన్న ఇప్పుడు చెప్తున్నా, పిల్లని తీసుకో వీడియో, పిల్లకు మంచి లైఫ్ ఇద్దామని అనుకున్నాను. నేను మాట్లాడన్నా కానీ చెప్పలేకపోయినా మీకు. నిజంగా చెప్తున్నా, చెప్పలేకపోయినా నేను.
మరి నాకెందుకు చెప్పలేవు?
చెప్పు.
ఆ పిల్లకు మంచి
నేను పోతున్నాను, ఇంకా నువ్వు కూడా నన్ను
రే ఫస్ట్ అయితే చెప్తా ఒకటి, అమ్మాయిలతోనే వీడియోలు చేస్తే పోతుంది అంటే కాదు. నాకు లవర్ ఉంది, నేను అనుకుంటే రోజు వీడియో చేసుకోవచ్చు, వీడియో ఫోన్లో మాట్లాడుకుని. కానీ ఎందుకు చేస్తలేను? నన్ను నేను కోల్పోతున్నాడు, అర్థమవుతుందా? నాకు నేను లెస్ అయిపోతున్నా అంటే ఏముందిరా ఇప్పుడు మా పిల్ల ఫోన్ చేసి ఫోన్ కాల్ ఏదో మాట్లాడుకో, 3 లక్షల వ్యూస్ వస్తాయి, దానికి ఎంతో అంత అమౌంట్ వస్తుంది. కానీ చేయొచ్చు, కానీ నేను ఎందుకు చేస్తలేను? ఆ పిల్ల ఫేస్ బేరేసి వీడియోలు తీసుకోవచ్చు, ఎందుకు చేస్తలేను? మనలో క్యాపబుల్ ఏముందిరా? మనం ఫస్ట్ మన ఏది మన బేస్ ఏది? 4 years అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టి అప్పుడు అమ్మాయితో ప్రాంకులు కొట్టినా, కానీ ప్రతి దాంట్లో అమ్మాయి మాత్రం అమ్మాయి వేరే అవసరం మనిషి అయితే ఒక్కనే ఉన్నా కదా. తర్వాత ఇంటర్వ్యూలు కొట్టుకున్నా, ప్రాంకులు కొట్టుకున్నా, అన్నీ చేసిన. ఈరోజు మా గర్ల్ ఫ్రెండ్ యూఎస్ నుంచి వచ్చిందని చెప్పి మాట్లాడిన ఒక వీడియో, ఒక 2-3 వీడియో మాత్రమే. అదంతా చేసుకోవచ్చు మనం కూడా. ఎందుకు చేస్తున్నాం మేము? ఒకప్పుడు ఎట్లుంటున్నారా నువ్వు? ఎంత ఫన్ చేసుకుంటా, అందరితో కలిసి వండుకుంటా. ఇప్పుడు 4 రూపాయలు సంపాదించేసి
మాట్లాడరా ఏదో ఒకటి.
సరే అన్న, రేపు చేస్తా అన్న.
కదా పైసలు ఎక్కువైపోయాయి. సపరేట్ ఫ్లాట్ ఉంది, అడిగేటోడు లేడు మిమ్మల్ని. ఒక వ్యక్తి శ్రీ అన్న ఇప్పుడు ఫ్లాట్లో ఉంటాడు, రోజు ఆఫీస్లో ఉంటారు, మనం కూడా ఆఫీస్లో ఉండాలి వాళ్ళ కింద అని చెప్పి ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది మీకు. ఇప్పుడైతే మమ్మల్ని అడుగు కూడా అడగడు.
లేదు,
శ్రీ అన్న ఫ్లాట్ శ్రీ అన్న సపరేటు, రిషి అన్న సపరేటు, నీ సపరేటు, ఇది సపరేటు, మీ పని మీరు చేసుకుంటారు ఇష్టం వచ్చినట్టు.
అదేం కాదన్న అట్లా.
ఎవరు అమ్మాయి ఏడుంటుంది?
రేపు పిలుస్తా అన్న, రేపు పిలుస్తా, మాట్లాడమని ఆమె.
ఏం మాట్లాడాలి అమ్మాయితో?
నీ జిన్నే మాట్లాడుతుంది అన్న, నువ్వేం మాట్లాడు, జిన్ను నీకు వచ్చి చెప్తుంది.
నేనేం మాట్లాడాలరా? నాకేం చెప్పినావని నేనేం మాట్లాడాలి అమ్మాయితో?
చెప్పినా కదా ఇప్పుడు నేను.
ఇప్పుడు చెప్తే నేను ఎందుకు మాట్లాడాలి సోను? నేను ఈ లవర్ నా లేకపోతే ఇంకే ఫ్రెండ్ నా? నేనేమన్నా నీకు ఇప్పుడు అందరితో తెలుసుకోనీకి నేను అంటే నాకు ఒకళ్ళు కాల్ చేసి ఆ అక్క ఇట్లా సోను ఫ్లాట్ మీ ఫ్లాట్లో ఒక అమ్మాయి ఉంది అని చెప్తే నేను తెలుసుకోవాలా?
నేను ప్రతిసారి కొడితే ఏ బాధపడతాను కొడతా తెలుసా?
కానీ నువ్వు మాత్రం నాకే చెప్పవు.
నువ్వే చెప్తే అయిపోతుంది కదరా. కొట్టి చెప్పాలా? చిన్న పిల్లలారా మిమ్మల్ని కొట్టుంటే నాకే సిగ్గు అనిపిస్తుందిరా.
అరే ప్రతిసారి అమ్మాయి మ్యాటర్లలో నాకేంద్రా ఇది
చిన్నపిల్లలు కాదు, పెద్ద మనుషులు అయ్యారు. వస్తూ ఇది కొడుతుంది, నేను కొడతా, ఏదో పంచాయతీ పెడతారు, పోతారు.
చెప్పు. ఇప్పుడు నువ్వు అంత ఘనకార్యం చేసినావు కాబట్టి,
సరే అన్న, నేను అమ్మాయిని తీసుకొని వచ్చి రేపు మాట్లాడిపిస్తా, రేపు తీసుకొచ్చి మాట్లాడిపిస్తా సరేనా?
అదే ఇప్పుడు నువ్వు అంత ఘనకార్యం చేసినావు కాబట్టి ఇప్పుడు మా ఇంట్లో కూడా నేను కొన్ని రోజుల తర్వాత వస్తా అని చెప్పి నైట్కి నైటే స్టార్ట్ అయ్యి వచ్చినా తెలుసా.
సరే కన్నా, సారీ కన్నా, సారీ చెప్తున్నా.
నువ్వు చేసే అంత ఘనకార్యాలకి
రేపు ఆ పిల్లని తీసుకొని వస్తా.
చేసారని సారీ చెప్పు కాదు సారీ.
ఇగో ప్రతిసారి ఇదే రొటీన్, ప్రతిసారి ఇదే రొటీన్.
సరే
చెయ్యి అన్ని చెయ్యి, సారీలు చెప్పు, నేను పిచ్చిదాన్ని.
సరే వదిలేసి రేపు అమ్మ మాట్లాడుతున్నా అమ్మాయి.
రేపు తీసుకొని వస్తా అన్న, ఏమైతే మాట్లాడిపిస్తా.
రేపు తీసుకొని రా దగ్గర బయట వద్దాం, ఫ్లాట్లో కాదు, ఫ్లాట్లో కాదు, బయట మనకి ఇక్కడ గిఫ్ గిఫ్
అన్న మళ్ళా పిల్లని ఏమన్నది అన్న
అరే పిల్ల వీడియోలు చేయడానికి వచ్చినప్పుడు బరాబర్ క్వశ్చన్ చేస్తారు, ఎందుకు వస్తున్నావు, ఎవరు రమ్మన్నారు.
అర్థమైందా? మేము తిరుగుతున్నాం అలా బయట. అరే మేము పోవచ్చు కలవని కొన్ని మీటింగ్ ఉండే హోటల్కి దీనికో ఎందుకు కలుస్తాం, ఎందుకు ఫ్లాట్ తీసుకోం కలవనీకి? ఎవరు ఎవ్వరు నిలబడలో అన్నీ కలవాలి గీరబడతారు కదా.
మాట్లాడు. ఇంకోసారి చేయట్లా, ఇంకోసారి చేయట్లా.
నువ్వు చేసేదని చేస్తావు, ఇంకోసారి చేయను అంటే అయిపోతుందా?
సరే అన్న, చెయ్యను ఇంకో, ఇదే లాస్ట్ టైం చెయ్యను ఇంకోసారి.
నువ్వు తీసుకొచ్చి ఇది ఒక వీడియో వచ్చింది చెప్పి ఒక వీడియో, మళ్ళీ నీతో వచ్చి మళ్ళీ కావడానికి ఒక వీడియో, ఇవే మా బతుకంది. ఈ అమ్మాయి లేదు రా అసలు. నువ్వు ఓన్ పిల్ల చెప్పు, ఏం కంటెంట్ ఇస్తావు యూట్యూబ్లో?
అసలు జున్ను లేదురా, చచ్చిపోయింది, లేదు, పక్క పెట్టు. జర్మనీ కూడా అసలు లేదు, అసలు జున్ను అనే పర్సన్ లేదు నీ లైఫ్లో. ఏం చేస్తావు కొన్ని చాలా నీకు ఇచ్చేసి వెళ్ళిపోతుంది ఆ పిల్ల.
ఏం చేస్తాడు ఇప్పుడు? ఇప్పుడు నేను ఉన్నప్పుడు ఏం చేస్తున్నా, నేను లేనప్పుడు కూడా అదే చేస్తాడు. ఆ అమ్మాయిని తీసుకొచ్చి వీడియో కొట్టుకుంటాడు అంతే, ఏం చేయడు ఇంకా.
పబ్లిక్ని ఎంటర్టైన్ చేయండి రా, బాధ పెట్టకండి.
సరే నా టాలెంట్ ఏందో చూపిస్తా సరే.
సో ఇప్పుడు నీకు చాలా ఛాన్స్ ఇచ్చిన.
చూపిస్తానా చూడు మళ్ళా పాత
వద్దురా, నా పేరు తెలుసుకుంటా. ఏ ఫోన్.